బుల్లితెర నటులు సాయి కిరణ్ స్రవంతిల వివాహం ఈ డిసెంబర్ 7న కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. నూతన వధూవరులు పెళ్లి బట్టల్లో మెరిశారు. ఇద్దరు మ్యాచింగ్ అవుట్ఫిట్స్తో కనువిందు చేశారు. వీరిద్దరిని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎన్నో సీరియల్స్లో నటించారు. వీరిద్దరు కలిసి కోయిలమ్మ అనే సీరియల్లో వదిన బావమరిదిగా నటించినట్టు తెలుస్తోంది. అప్పటి నుంచే మొదలైన స్నేహ బంధం కాస్త ప్రేమ బంధంగా మారి ఇప్పుడు పెళ్లి బంధంతో ఒకటయ్యారు. 40 ఏళ్ల వయసులో పెళ్లి పీటలెక్కిన ఈ ప్రేమ జంటకు మనం కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేద్దాం. అలాగే వీరిద్దరి పెళ్లికి 2 రోజుల ముందు సంగీత్ ఫంక్షన్ ఘనంగా జరిగినట్టు దానికి సంబంధించిన ఫోటో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీరి ఎంగేజ్మెంట్ ఫొటోస్ని స్రవంతి గారు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ ఫర్ ఎవర్ అంటూ పోస్ట్ చేశారు. అయితే సినిమాల్లో, మూవీస్లో హీరోగా నటించిన సాయి కిరణ్ గారికి ఇది రెండో వివాహంగా తెలుస్తోంది. మరి కుటుంబ సభ్యుల మధ్య ఎంతో ఘనంగా జరిగిన వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. మరి మీరు కూడా వీరికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.